రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1968వ సంవత్సరంలో నిర్మితమైనటువంటి పెళ్లి రోజు అనే చిత్రం కోసం శ్రీ దాశరధి గారు రచించినటువంటి గీతానికి శ్రీ ఎంఎస్ శ్రీరాం సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ తల్లి ఆ చిత్రంలో కథానాయిక తన కుమార్తె తన బాధ చూడలేక నా కన్నతండ్రి ఎవరు అని అడుగుతున్నప్పుడు ఆ తల్లి మదన పడుతూ ఎంతో హృదయంగా ఆలపించిన చక్కని పాట. అటువంటి మధురాతి మధురమైన పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
లాలీ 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 జో. జీవితాన మరువలేము ఒకే రోజు, ఇరు జీవితాలు ఒకటిగా ముడివేసే రోజు, అదే పెళ్లి రోజు, పెళ్లి రోజు. జీవితాన మరువలేము ఒకే రోజు, ఇరు జీవితాలు ఒకటిగా ముడివేసే రోజు, అది పెళ్లి రోజు, పెళ్లి రోజు. తల్లి బాధ చూడలేక కుములుతుంటివా, తండ్రి మోము చూపమనుచు అడుగుతుంటివా. తల్లి బాధ చూడలేక కుములుతుంటివా, తండ్రి మోము చూపమనుచు అడుగుతుంటివా. బదులు నీకు తెలుపలేక మోగనైతిరా మనసు రాయిగా. జీవితాన మరువలేము ఒకే రోజు, ఇరు జీవితాలు ఒకటిగా ముడివేసే రోజు, అది పెళ్లి రోజు, పెళ్లి రోజు. కన్న తల్లి చేసుకున్న పాప ఫలితము, చీకటైన తల్లి మదిని నీవు దీపము, కన్న తల్లి చేసుకున్న పాప ఫలితము. చీకటైన తల్లి మదిని నీవు దీపము, కన్నవారు కలియు రోజు రాకపోవునా, బ్రతుకు మారునా. జీవితాన మరువలేము ఒకే రోజు, ఇరు జీవితాలు ఒకటిగా ముడివేసే రోజు, అది పెళ్లి రోజు, పెళ్లి రోజు. లాలీ లాలీ జో, లాలీ లాలీ జో, లాలీ లాలీ జో.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.